మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సిబ్బంది నిరసన కార్యక్రమం నిర్వహించారు. కోల్కతాలో మెడికల్ కాలేజీ విద్యార్థి మౌమితా దేవ్నాథ్పై జరిగిన ఘటన నిమిత్తమై ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో తెలంగాణ రాష్ట్ర వైద్య సంఘం ఆదేశాల మేరకు విధులు బహిష్కరించి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ పులి అనురాధతో పాటు వైద్య సిబ్బంది కలిసి ఆసుపత్రి బయట నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ డాక్టర్ అనురాధతో పాటు పలువురు వైద్యులు మాట్లాడుతూ ఆశాజనకమైన భవిష్యత్తు ఉన్న యువ వైద్యురాలు మౌమితా దేవ్నాథ్ ఆగస్టు తొమ్మిదిన కోల్కతాలోని R G Kar medical college and ఆసుపత్రిలో post graduate trainee doctor Moumita దేవ్నాథ్ను మానభంగం చేసి హత్య చేశారని, శవపరీక్ష నివేదిక ప్రకారం బాధితురాల్ని ఉక్కిరిబిక్కిరి చేసి చంపేశారని, ఇలాంటి సంఘటనలకు పాల్పడిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఇదే కాకుండా ఇటీవల శంషాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో రాత్రి సమయంలో నర్సుపై దాడి జరిగింది. ఇలా ఎక్కడో ఒక చోట దాడులు చేసుకుంటూ పోతున్నారు. కావున ప్రతి ఆసుపత్రి వద్ద అవుట్ పోస్ట్ ఏర్పాటు చేయాలని వారన్నారు. మేమున్నదే ప్రజాసేవ చేయటానికి, మాపై దాడి చేస్తే ప్రజలకు ఏ విధంగా సేవలు అందించగలము? మౌమితాని అత్యాచారం చేసి చంపిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో డాక్టర్లు అనురాధ, శ్రీధర్, నాగ సంగీత, జ్యోతిర్మయి, కిరణ్, ప్రదీప్, ప్రవీణ్, అలకనంద, షామిల్, షాలిం, సునీల్, బాజానా, రాజు, యశ్వంత్ మరియు ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మన నైన్త్కు జరిగిన సంఘటన కలకత్తాలో డాక్టర్కి ప్రొటెక్ట్ లేదు, ప్రొటెక్షన్ లేదు. మా నర్సింగ్ స్టాఫ్కి కూడా ప్రొటెక్షన్ లేదండి. Nursing staff throughout the night, morning, afternoon ప్రతి షిఫ్ట్స్లో ఉంటారు వాళ్ళు. అట్లా ఉన్న వాళ్ళకి అసలు ప్రొటెక్షన్ లేదు. రీసెంట్గా షాద్ నగర్లో ఒక నర్సింగ్ స్టాఫ్ని కొట్టేసిండండి. అది తను ఏఆర్వి ఇంజెక్షన్ కోసం వచ్చింది. తను చూసుకొని అసలు డేట్ ఎప్పుడు ఉంది, డోసేజ్ ఎప్పుడు ఇవ్వాలని చూసుకునే లోపే ఆమె కొట్టేసింది. ఇట్లాంటి సంఘటనలు ఉంటున్నాయి ప్రతి హాస్పిటల్స్లో. డాక్టర్స్కి ప్రొటెక్షన్ లేదు, నర్సింగ్ స్టాఫ్కి ప్రొటెక్షన్ లేదు, లాస్ట్ వాచ్మెన్ ఉంటే వారికి కూడా ప్రొటెక్షన్ లేదు. వచ్చి వాడిని ఎవరిని బట్టలు చింపేస్తారు, టైం గడిచిపోయినాక వస్తారు. ఎమర్జెన్సీ కేసు కంపల్సరీ చూడాలి. అది మా మేము వాళ్ళ రైటు. ప్రతి రోగికి మేము చేయాల్సిన చేయడానికే వచ్చినాం. మేము డెడికేటెడ్, దానికే మేము వర్క్ చేయడానికి వచ్చినాం. ప్రతి వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలనేసి, వాళ్ళని చనిపోయే ప్రతి వ్యక్తిని కూడా మేము ఇంకా ఒక నిమిషం బ్రతికించాలి అనే ఒక దృక్పథం మాది. మేము అలాంటి మనసుతో మేము హాస్పిటల్కి వస్తున్నాము, డ్యూటీ చేయడానికి వస్తున్నాము. మా వెనకాల మా ఫ్యామిలీస్ని కూడా వదిలేసి, మా పిల్లల్ని వదిలేసి కోవిడ్ టైంలో మేము డ్యూటీలు చేసినాము. ఇరవై నాలుగు గంటలు డ్యూటీలు చేసినాము, నలభై ఎనిమిది గంటలు మేము డ్యూటీలు చేసినాము. కానీ ఈ రోజు మాకు అసలు ప్రొటెక్షన్ లేదు, గవర్నమెంట్ నుండి కూడా ప్రొటెక్షన్ లేదు. సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న ఒక వ్యక్తికే అట్లాంటి ప్రొటెక్షన్ లేనప్పుడు మాకేముంటుంది? కాబట్టి మేము ప్రతి హాస్పిటల్లో ఒక అవుట్ పోస్ట్ కంపల్సరీ పెట్టాలి. మాకు జస్టిస్ కావాలి. ఆమెకి ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కావద్దు. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంటే కంప్లైంట్ ఇవ్వండి. ప్రతి హాస్పిటల్లో కంప్లైంట్ బాక్స్ ఉంది. కంప్లైంట్ బాక్స్లో మీరు రేస్ చేయండి. పై అధికారులకు ఒక లెటర్ ఇవ్వండి ఏమైనా ప్రాబ్లం ఉంటే. కానీ ఇట్లా ఇష్టం వచ్చినట్టు హ్యాండిల్ చేయడము అది మంచిది కాదు. కాబట్టి మేము మేము ఎలాంటి సర్వీస్ చేస్తున్నామో అందరు తెలుసుకోవాలి, అది గుర్తించాలి. ప్రతి స్టాఫ్కి ప్రొటెక్షన్ ఇవ్వమని గవర్నమెంట్కి నేను తెలియజేస్తున్నాను. పీచీ మేడంకి కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా ఎంతో ఇబ్బందికరం, ఎంత బాధాకరం ఈ విషయం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా గవర్నమెంట్ చూడాలని నా యొక్క మనవి.
ఈ రోజు మనము డాక్టర్స్ మీద, సిస్టర్స్ మీద జరుగుతున్న దాడులు చూస్తుంటే మన పిల్లల్ని డాక్టర్ని చేయించాలన్నా, మన పిల్లల్ని ఎవరినైనా సిస్టర్స్ని చదివించాలన్నా చాలా భయంగా బాధగా కూడా ఉంది. ఎందుకంటే ఈ రోజు ఈ మోనిత, ఈ రోజు మోనిత, రేపు ఇంకెవరెవరు అవుతారో మనకు తెలియదు. సో ఆ, ఇంకా మనం చూస్తుంటే చాలా ఇలాంటివన్నీ ఇంతకు ముందు కూడా చాలా చూసాము, కానీ వాళ్ళ వాటికి ఎలాంటి ఎండ్ అనేది జరగకుండా జరుగుతుంది. కానీ ప్రతి హాస్పిటల్స్లలో P H C, C H C, U P H C, sub centres ఎక్కడ ఉన్నా కూడా అవుట్ పోస్ట్ అనేది ఇప్పటికైనా పెట్టి వెంటనే జరగాలి. నిర్ణయం అనేది వెంటనే ఆన్ the spot లో మనకి ఆ శిక్ష ఏదైతే పడాలి వాళ్ళకి, ఏదైతే ఉందో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష అనేది పడేలాగా చూడండి. ఇలాంటివన్నీ జరగడం వల్ల పబ్లిక్ లో కూడా అది ఈ రోజు చేసాంలే ఏముంది, రేపు మళ్ళీ అది కామన్, మళ్ళీ వెళ్ళి సర్వీస్ తీసుకుంటాం ఎలా అయినా ఇస్తారు అనేది ఉండకూడదు, వాళ్ళ మైండ్ లో అనేది రాకూడదు అలా. ఎందుకంటే రేపు పొద్దున అదే ప్లేస్ లో మన పిల్లలు కూడా ఉంటారు, అప్పుడు మనం ఏం చేస్తాం అనేది ఒకసారి మనం మన ఆత్మ విమర్శన మనం అందరం చేసుకోవాల్సిన టైం ఇది. ఎందుకంటే అందరూ అలాగే చేస్తుంటే రేపు పొద్దున మన దగ్గర డాక్టర్స్ కానీ సిస్టర్స్ కానీ హాస్పిటల్ స్టాఫ్ ఎవరైనా ఆ వృత్తికే మేము పోము, ఆ చదివే మేము చదవము అంటే మరి మన పరిస్థితి అంతా ఏంటి అనేది మనము క్వశ్చన్ మార్క్ మనకు మనమే, నాకు నేనే వేసుకోవాలి ఫస్ట్. దాని తర్వాత మనం అందరం కూడా సొసైటీ కానీ ఇల్లు, ఫ్యామిలీస్, పిల్లలు, ప్రతి ఒక్కరు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ క్వశ్చన్ వేసుకోవాల్సిందిగా మనవి. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఇవన్నీ చూసినప్పుడు ఆటోమేటిక్ గా మైండ్ లో ఒకటి ఫిక్స్ అయిపోతుంది అందరికి, ఇలాంటి చదువు చదవడం వల్ల మాకు ఇలా ఈ ప్రొటెక్షన్ లేకుండా పోతుంది, ఆత్మరక్షణ లేకుండా పోతుంది, అత్యాచారం జరుగుతుంది, అన్ని రకాలుగా మన నష్టం జరుగుతుంది, ప్రాణ నష్టం జరుగుతుంది. ప్రాణమే లేకుండా పోతే మనం ఏమీ చేయలేం. సో చేసిన వాళ్ళు హ్యాపీగా బాగానే ఉంటున్నారు, కానీ చేయబడిన వాళ్ళకి ఎప్పుడు మనం ఇలా మైక్లలో నాలుగు మాటలు మాట్లాడి రేపు మర్చిపోతున్నాం. అది జరగకుండా ఇమ్మీడియట్ గా యాక్షన్ జరిగి వాళ్ళకి ఇంకొకసారి ఎవరైనా చెయ్యాలి ఇలాంటివి అంటే భయం అనేది రావాలి. పేషెంట్స్ కూడా టైము అవి అన్ని కూడా అన్ని తెలుసు, తెలిసి కూడా ఈ టైం కింద చూడరు, ఆ టైం కింద చూడరు అని గట్టి గట్టిగా అరుస్తుంటారు. అందరూ కష్టపడుతున్నారు, కష్టపడితేనే శాలరీ ఇస్తున్నారు, ఫ్రీగా ఎవరు ఏమి ఇవ్వట్లేదు. సో అది అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా మనవి. సో ఈమెకైతే ఖచ్చితంగా ఇలా జరిగిన అందరికీ న్యాయం చేకూరాలని మా సైడ్ నుంచి చిన్న విజ్ఞప్తి.
ఈరోజు మేమందరము ఘట్కేసర్లో ఉన్న ప్రభుత్వ ఆస్ప ఆసుపత్రిలో వైద్య సిబ్బంది మొత్తం, స్టాఫ్ మొత్తం కలిసి కలకత్తాలో ఆగస్టు నైన్త్ రోజు ఒక జూనియర్ డాక్టర్ మీద జరిగిన అత్యాచారానికి నిరసనగా మేమందరం ఈరోజు ఒక గంట పాటు ఓపీ మొత్తం క్లోజ్ చేసి బయట నిరసన తెలుపుచున్నాము. ఇది ఎందుకంటే ప్రజలకు తెలియాలి మేము ఎంత ఇబ్బంది పడుతూ ఇక్కడ సేవలు చేస్తున్నాము. డాక్టర్స్ కానీ వైద్య సిబ్బంది కానీ నైట్ డ్యూటీ మొత్తం చేసి ప్రతి పేషెంట్ని కాపాడాలనే ఉద్దేశంతో నైట్ అంతా మేలుకొని మేము అన్ని సర్వీస్ ఇస్తున్నాము. కానీ ఈరోజు నా అక్కడ కలకత్తాలో జరిగిన అత్యాచారం అత్యాచారానికి గురైన డాక్టర్కి ఏమాత్రం కూడా న్యాయం జరగకుండా అక్కడ ఉన్న ఎవిడెన్సెస్ అన్నీ తారుమారు చేసి వాళ్ళు సూసైడ్ చేసుకున్నారని ఫస్ట్ వాళ్ళు ఇచ్చారు. దానికి నిరసనగా మేమందరము కొంతమంది చాలామంది డాక్టర్స్, తోటి విద్యార్థులు వాళ్ళందరూ బయటికి వచ్చి నిరసన చేస్తే అప్పుడు ఇన్వెస్టిగేషన్లో ఇది అత్యాచారం చేశారు అని జస్ట్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ దాని వెనుక ఎవరున్నారు ఏంటి అనేది ఇప్పటికి కూడా కన్క్లూజన్గా ఎవరు చెప్పలేకపోతున్నారు. అందుకే వైద్య సిబ్బంది మిగతా స్టాఫ్ అందరూ కలిసి మేము ఈరోజు నిరసన తెలపడానికి ప్రజలకి జరుగుతున్న అత్యాచారాల గురించి, ప్రభుత్వ ఆసుపత్రిలో ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి తెలియడానికే మేము చేస్తున్నాము. మాకు పేషెంట్ల మీద ఎలాంటి అంటే మేము సేవ చేయాలనే భావనతోటే ఉన్నాము, కానీ స్ట్రైక్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని మాకు ఎలాంటి ఆలోచన లేదు. అందుకే ఓన్లీ ఒక గంట పాటు మాత్రమే మేము చేస్తున్నాము. యాక్చువల్గా ఇది ఒక రోజంతా ఉంది స్ట్రైక్ చేయమని. ఈ రోజు మార్నింగ్ సిక్స్ నుండి రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు ఉంది. కానీ మేము ప్రజలకి ఇబ్బంది కలగొద్దు, పేద ప్రజలకు ఇబ్బంది కలగొద్దు అనే ఉద్దేశంతో గంట పాటు మాత్రమే మేము స్ట్రైక్ చేయాలని నిర్ణయించుకున్నాము. మా సూపరింటెండెంట్ మేడం పిలుపు మేరకు మేము అందరం ఈరోజు వైద్య సిబ్బంది అందరం బయటకు వచ్చి స్ట్రైక్ చేస్తున్నాము. ఈ ఈ ఈ ప్రొటెస్ట్ మాకేంటంటే బయట అవుట్ పోస్ట్ వాళ్ళు మాకు ప్రాపర్గా ట్వంటీ ఫోర్ అవర్స్ మాకు సెక్యూరిటీ ఇవ్వడానికి అవైలబుల్ ఉండాలని మేము చేస్తున్నాము. ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా ఉండడానికి మాకు ఒక కొత్త చట్టం అనేది తీసుకురావాలనే ఉద్దేశంతో, ఒకవేళ ఫ్యూచర్లో మళ్ళీ ఏదైనా జరిగితే దానికి ఇమ్మీడియట్ యాక్షన్ కల్పించాలనే ఉద్దేశంతో, దానికి తగిన చర్యలు ప్రభుత్వం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మేము ఈ స్ట్రైక్ చేస్తున్నాము. ఆమెకు తగిన న్యాయం చేయాలని మేము చేస్తున్నాం. మా
August ninth R G Kar medical college కలకత్తాలో ఇన్సిడెంట్ జరిగింది. థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేసిన ఒక డాక్టర్ మీద దాదాపు పది మంది దాకా అత్యాత అత్యాచారం చేసి అతి కిరాతకంగా ఆమెను చంపేశారు. ఫస్ట్ డే అదే తల్లిదండ్రులు వచ్చిన తర్వాత అదేమో సూసైడ్ అని చెప్పి, తర్వాత నెక్స్ట్ డే అదేమో రేప్ అని చెప్పి, ఆ మరుసటి రోజు ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తుంటే అది ఒక పది మంది దాకా గ్యాంగ్ రేప్ చే చేశారు అని చెప్పి పోస్ట్ మార్టం రిపోర్ట్ ద్వారా మనకు అందరికీ తెలిసింది. రోజు రోజుకి ఇది చాలా క్యూరియస్గా అవుతుంది అందరికీ. రోజు రోజుకి కొత్త కొత్త విషయాలన్నీ బయటపడడం ద్వారా ఎంత డీప్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతున్నారు అనేది మనకి రోజు బయటకు తీసుకొస్తుంది. డ్యూటీ చేస్తున్న ఒక డాక్టర్ని మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి కావాలని ట్రాప్ చేసి ఒక సెమినార్ హాల్ రూమ్లో తీస్ వెళ్ళి ఆమెని మీరు పడుకోండి అని చెప్పి, రెస్ట్ తీసుకోమని చెప్పి నెమ్మదిగా కొంతమంది వచ్చి అత్యాచారం చేసి అతి కిరాతకంగా చంపేసి ఆమెని అక్కడ పడుకోబెట్టి మార్నింగ్ ఎయిట్ వరకు ఎవరికి తెలీదు. అందులో అక్కడ ఆ, కింద కాంట్రాక్ట్ బేసిస్ పోలీస్ వర్కర్కి తీసుకెళ్లి చనిపోయిన ఆమె మీద కూడా అత్యాచారం అవన్నీ చేపించి కొత్తగా ఎవరు ఏమీ తెలియకుండా ఆ- అతని మీద మొత్తం అంతా జైలు శిక్ష వేపించి కొన్ని రోజులు విడిపించాలని చెప్పి ట్రై చేశారు. కానీ అసలు విషయం అనేది ఎవరికి తెలీదు. అది అసలు అందులో చాలా ఇల్లీగల్ యాక్టివిటీస్ అనేవి చాలా ఎక్కువ జరుగుతున్నాయి ఆ హాస్పిటల్లో. ఆమె అవన్నీ ఆధ- ఆ- ఆధారాలన్నీ సేకరించి ఆమె దగ్గర పోలీసుల కంప్లైంట్ ఇలా చేస్తాను, ఇలా నెక్స్ట్ బయట అంతా పెడతాను మీరు చేస్తున్న విషయాలు అని చెప్పి ఆమె చెప్పడం ద్వారా ఆమెని ఒక రెండు మూడు రోజుల నుంచి చిత్రహింసలు చేసి ఆమె కొన్న కొత్త కార్ని కూడా ముందు రోజు ధ్వంసం చేసి మరుసటి రోజు అతి పెద్ద ప్లాన్ వేసి కిరాతకంగా చంపేశారు. ఆమె పెల్విక్ గర్డిల్ ఏదైతే మనకి బోన్ ఉంటుందో ఆ మొత్తం బోన్ అంతా పగలగొట్టేసి, కంట్లో నుంచి గుడ్లు పీకేసి, చేతులు వేళ్ళంతా పగలగొట్టేసి, అన్ని చోట్ల నుంచి బ్లీడింగ్, కంట్లో నుంచి, ముక్కులో నుంచి, గొంతులో నుంచి, ఏ not everywhere, అన్ని చోట్ల నుంచి బ్లీడింగ్ వచ్చి అతి కిరాతకంగా వాళ్ళ సొంత తల్లిదండ్రులే చూడలేనంతగా నగ్నంగా అక్కడ పడేసి వెళ్ళిపోయారు. ఎవిడెన్సెస్ అన్ని కూల్చి పడేశారు. ఆ ఏదైతే సెమినార్ రూమ్ లో జరిగారో ఆ మొత్తం ఆ రూమ్ అంతా మరుసటి రోజు అక్కడ గవర్నమెంట్ ఏమీ రెస్పాండ్ అవ్వట్లేదు. అక్కడ పాపం డాక్టర్స్ అందరూ పొద్దున్న రాత్రిని కాకుండా అర్ధరాత్రి రెండున్నర వరకు కూడా ని- నిరాశన తెలిపితే వాళ్ళ వాళ్ళ యొక్క బాధను తెలుపుతుండే రెండు వేల మంది గూండాలందరినీ వాళ్ళని పంపించి వాళ్ళ మీద కొట్టించారు రాత్రిపూట. పాపం ఎవ్వరికి ఏమీ తెలీదు, ఎవరి పరిస్థితి ఎలా జరుగుతుందో ఆ రాత్రిపూట అని చెప్పేసి. ప్రజలకు కూడా అవగాహ అవగాహన తెలియాలి, ఎందుకు చేస్తున్నామో తెలియాలి వాళ్ళకి, అసలు ఎందుకు ఇలా స్టాప్ చేస్తున్నాము, మాకు ఎవరికి ఇంట్రెస్ట్ లేదు కదా, ప్రజల కోసమే మేము ఇలా ఇంత చదువు చదివి డాక్టర్లు అనగా సిస్టర్లు అనగా మేమందరం పొద్దున్న రాత్రి అనగా సెక్యూరిటీ లేకుండా మేము పనిచేస్తున్నాము. మా మీద ఇలా చేస్తే మా ప్రజలకు తెలియాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు చేస్తున్నాము, all over the world, all over the India అందరికి ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ కి తెలియాలి. సగం మంది పీపుల్ కి ఎవరికి తెలియట్లేదు ఎందుకు చేస్తున్నామో తెలియట్లేదు. తెలిసిందని తెలిసిన తర్వాత ఎంతో బాధపడుతున్నారు. అందరికి రీచ్ అవుట్ అవ్వాలి, ప్రతి పల్లెకి ప్రతి గ్రామానికి అందరి ప్రజలకు తెలియాలి. డాక్టర్లకి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి. కోవిడ్ లో చప్పట్లు కొట్టారు, ఏమైనా తప్పు జరిగితే చంపదెబ్బలు కొడుతున్నారు మా మీద. రె- ఆ, తప్పు అనేది మోస్ట్లీ ఉంటుంది కొన్ని కొన్ని సార్లు, బట్ దాన్ని కొంచెం చూడాలి. ప్రతిదానికి డాక్టరే తప్పు చేశారు. కొంతమంది మరి ఇక్కడ కూడా అసలు బోలెడు మంది రాత్రిపూట్ల తాగేసి వచ్చేసి చిన్న పెద్ద విషయాలను ఏమీ చెడకుండా ప్రతిదానికి చూస్తున్న వాళ్ళ మీద కూడా సిస్టర్ల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడి రెస్పెక్ట్ లేదు, ఏమీ లేదు. పని చేస్తున్న వాళ్ళకి రాత్రంతా నిద్ర లేకుండా మేము పని చేస్తున్న వాళ్ళ మీద ఇలా బిహేవ్ చేస్తే ఎలా పని చేయాలనిపిస్తుంది మాకు కూడా. మాకు కూడా ఒక పాయింట్ ఆఫ్ టైంలో మాకు కూడా మాకు కూడా ఒక పాయింట్ ఆఫ్ టైంలో మాకు మాకు కూడా కోల్పోతాం. మేము కూడా ఎంతో చెయ్యాలని అనుకున్నాం కూడా మాకు ఎంతో కొంచెం నిరాశ అయితే మాకు కూడా మిగులుతుంది. ఇలాంటివన్నీ ఏమి లేకుండా మాకు గవర్నమెంట్ నుంచి ప్రాపర్ ప్రొటెక్షన్ అనేది రావాలి. ఇప్పటికీ ఇంకా ప్రాపర్ గా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, సిబిఐ ఇన్వెస్టిగేషన్ కి ఇచ్చారు, అన్ని స్టార్ట్ అవుతున్నాయి. బట్ దీని దీంతో ఇలా అని కాదు, మళ్ళీ నెక్స్ట్ ఇంకో కేసు వస్తుంది, నెక్స్ట్ ఇంకో కేసు వస్తుంది. ప్రాపర్ గా రూల్ అనేది తీసుకురావాలి. ఎవరైనా ఒకరు చెయ్యాలంటే, ఇలా అత్యాచారం చేయాలంటే డాక్టర్ మీద పని చేస్తున్న థర్టీ సిక్స్ అవర్స్ పని చేస్తున్న డాక్టర్ మీదనే అత్యాచారం చేశారంటే రేపు మన చెల్లికో అక్కకో ఎవరికో రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళకు కూడా ఇంకా భయం లేకుండా ఉంటుంది. దీనికి అనేది ప్రాపర్ యాక్ట్ అనేది తీసుకురావాలి. అందరూ జాగ్రత్తగా ఉండాలి, డిసిప్లైన్డ్ గా ఉండాలి. డాక్టర్స్ ని, హాస్పిటల్ సిబ్బందిని, సిస్టర్స్ ని అందరినీ జాగ్రత్తగా, వాళ్ళు మనల్ని మంచిగా చూసుకుంటే మేము ఇంకా మంచిగా చూసుకుంటాము. We want We want.
Medical medical college కలకత్తాలో జరి పీజీ వైద్య విద్యార్థి ముప్పై ఆరు గంటలు డ్యూటీ చేసిన తర్వాత ఆమెపై జరిగిన అత్యాచారానికి నిరసనగా ప్రభుత్వ వైద్యుల ప్రభుత్వ వైద్య సంఘం ఇచ్చిన పిలుపు మేరకు మేము ఈరోజు నై one hour back black badges ధరించి ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఓన్లీ ఎమర్జెన్సీ సర్వీసెస్ నడుస్తాయండి. ఓపీ ఓపీ మేము బ్లాక్ బ్యాడ్జెస్ పెట్టుకొని యథావిధిగా నడిపిస్తామండి.
ఓపీ మొత్తం ఈరోజు క్లోజ్ ఉంటుందా అండి, లేకుంటే
ఉంటుందండి, ఎమర్జెన్సీస్ అన్నీ ఉంటాయి. ఓకే, వన్ అవర్ మాత్రమే నిరసన కార్యం.